హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజైతే మష్రూమ్స్ అండ్ ములక్కాడ కర్రీ చేశానండి. ఆ కర్రీ తయారీ విధానం మీకోసం. మష్రూమ్స్ తీసుకొని ఒక మష్రూమ్ని 4 భాగాలుగా కోసుకోవాలండి. చిన్న మష్రూమ్స్ని 2 భాగాలుగా కోసుకోవాలి. అలాగే 3 ములక్కాయలని చిన్న ముక్కలుగా కోసుకొని ఉంచుకోవాలండి. అలాగే టమాటాలు ఒక 2 టమాటాలు తీసుకొని వాటిని కూడా చిన్న ముక్కలుగా కోసుకోవాలి. అలాగే 4 ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి చిన్న ముక్కలుగా తరుముకున్న ఈ ములక్కాడ ముక్కలన్నిటినీ కూడా ఈ పెనంలో వేసి చక్కగా వేయించుకోవాలండి. మష్రూమ్స్ త్వరగా ఉడికిపోతాయి కాబట్టి ఇలా ములక్కాడలు వేయించుకుంటే మష్రూమ్స్తో పాటు ఈ ములక్కాడలు కూడా బాగా ఉడికిపోతాయండి. త్వరగా అయిపోతుంది కర్రీ కూడా. అలాగే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడైనా మీరు ములక్కాడ కర్రీ చేసినప్పుడు ఇలా ములక్కాడలను వేపించి పెట్టుకుంటే ఆ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మునక్కాయ ముక్కలు వేగిపోయినాయి కాబట్టి వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడైతే హోల్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసుకొని వేయించుకోవాలండి. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మష్రూమ్స్ అంటే ఇష్టం? మష్రూమ్స్ మన హెల్త్కి చాలా మంచి. మష్రూమ్స్తో ఏ ఐటెం అంటే మీకు ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చేయడానికి ట్రై చేస్తాను. ఈ ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి 1 స్పూన్ సాల్ట్ వేసుకొని చక్కగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఈ సాల్ట్ వేసిన తర్వాత ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఈ ఆనియన్స్ వేగే లోపల మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు కూడా వెల్లుల్లిపాయలు ఎక్కువ తీసుకోవాలి, అలాగే అల్లం తక్కువ తీసుకోవాలి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి కర్రీస్, ఏ కర్రీస్ అయినా సరే. అందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఆనియన్స్ వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ ఆనియన్స్ని బాగా వేయించాలి. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా పోయేంత వరకు వేయించాలండి బాగా. ఇవి వేయించిన తర్వాత మష్రూమ్స్ని కూడా వేసి వేయించుకోవాలి. మష్రూమ్లో ఉన్న వాటర్ అంతా కూడా సపరేట్ అయ్యేంత వరకు కూడా ఈ మష్రూమ్స్ అన్నీ బాగా వేయించుకోవాలి. ఈ వేగిన తర్వాత కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. 1 స్పూన్ కారం సరిపోద్ది, ఎక్కువ వేయకండి. ఈ కారం వేసిన తర్వాత కూడా ఒకసారి కలిపి పెట్టుకొని 1 స్పూన్ చికెన్ మసాలా వేసుకోండి. చికెన్ మసాలా ఈ కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ మసాలానే వేయండి, గరం మసాలా వద్దు. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత వేయించి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు కూడా వేసుకోవాలి. వీటిని రెండింటిని కూడా బాగా వేయించుకొని ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి.
వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి చక్కగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ కర్రీ కాంబినేషన్ అయితే మాత్రం చారు ఉండాలి ఫ్రెండ్స్.
టమాటా చారు అంటే అదిరిపోద్ది ఈ కర్రీకి. నేనైతే ఎప్పుడు ఈ కర్రీ చేసినా కూడా చారు పెడతాను, కంపల్సరీ చారు ఉండాలి. మటన్ కర్రీకి చారుకి ఎలా అయితే కాంబినేషనో ఈ కర్రీకి అలాగే చారుకి అంత కాంబినేషన్ ఉంటుందండి. సూపర్ ఉంటుంది నిజంగా రెండు కూడా. ఒకసారి ఇలా వండి చూడండి ఫ్రెండ్స్, కర్రీ చాలా బాగుంటుంది. ఈ కర్రీని అయితే ఇలాగా మూత పెట్టి ఉడికించుకుంటే ఈ ములక్కాడలు అన్నీ కూడా బాగా ఉడుకుతాయండి. అలాగే మష్రూమ్స్ కూడా బాగా ఉడుకుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడే ఒకసారి సాల్ట్ చూసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ కానీ సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ కలియబెట్టుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది కర్రీ. ఈ కర్రీ అయితే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా వండి ఎలా మీకు వచ్చిందో నాకు చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏం వంటకాలు అయితే ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.